Welcome to I N B news. P Gannavaram నియోజకవర్గం అంబాజీపేట మండలం పసుపల్లిలో పి గన్నవరం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విప్పర్తి గోపాల వేణుగోపాలరావు బుధవారం ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా విప్పర్తి వేణుగోపాలరావు, నేలపూడి స్టాలిన్ బాబులు మాట్లాడుతూ సంక్షేమ పథకాల అమలులో వైఎస్ఆర్ జగన్ ప్రభుత్వం ప్రజల మన్ననలను పొందిందని, ఎక్కడికి వెళ్లినా ప్రజలు నీరాజనం పలుకుతున్నారన్నారు. పార్టీ అభ్యర్థి వేణుగోపాలరావుకు మహిళలు హారతులిస్తూ స్వాగతం పలుకుతున్నారు. రాష్ట్రంలో సంక్షేమ పాలన అందిస్తూ భారతదేశానికి ఆదర్శంగా నిలిచిన వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రిని చేయాలని వైసీపీ నాయకుడు నేలపూడి స్టాలిన్ బాబు పిలుపునిచ్చారు. ప్రచారం జోరందుకోవడంతో నియోజకవర్గంలోని నాలుగు మండలాల నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని ప్రచారం నిర్వహిస్తున్నారు.
రైట్ అండి.
ఈరోజు మనకి జరగబో సార్వత్రిక ఎన్నికల సందర్భంగా పసుపల్లి గ్రామం నుంచి గడప గడపకి కార్యక్రమం కింద క్యాన్వాసింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఈ మండలంలో, అంబాజీపేట మండలంలో దీనికి అందరూ కూడా గ్రామస్తులు, మా కార్యకర్తలు, మహిళా సోదరీమణులు, మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరూ కూడా పాల్గొన్నారు. చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే విజయం అన్నదానికి ఇది ఒక సంకేతం, నిదర్శనం. కాలంలో రెండు మూడు రోజుల నుంచి మీరు చూసుంటారు మీడియాలోని, ఒకటో తారీఖున ఇవ్వాల్సినటువంటి పెన్షన్లన్నీ కూడా ఈ రోజున మూడో తారీఖుని కొంతవరకు డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేసింది ప్రభుత్వం ప్రత్యామ్నాయ చర్యలు తీసుకుని. ఆ ప్రత్యామ్నాయ చర్యలు ఎందుకు తీసుకోవాల్సిందో కూడా మీ అందరికీ తెలుసు. నిమ్మగడ్డ రమేష్ అన్న అతను ఈ ఎలక్షన్ కమిషన్ అప్రోచ్ అవడం వల్ల ఎలక్షన్ కమిషనర్ వారు వాలంటీర్ వ్యవస్థని వాడుకోవద్దు, మీరు ప్రత్యామ్నాయ చర్యలు ఏమైనా ఉంటే తీసుకోండి అనేసి వాళ్ళు ఆదేశించడం జరిగింది. ఆ విధంగా ఈ ఈ రోజు నుంచి సచివాలయం వద్ద పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. అక్కడ అన్ని సదుపాయాలు కూడా ప్రభుత్వం వారు చేపట్టడం జరిగింది. మజ్జిగ, మంచినీళ్ళు అన్నీ కూడా అక్కడికి వాళ్ళకి గాలి అది విశాలంగా ఉండేటట్టుగా కూడా చూడడం జరిగింది. దానికి కార్యకర్తలు, సచివాలయం వ్యవస్థలో ఉన్నటువంటి ఉన్నతాధికారులు అందరూ కూడా దాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి అందరూ కూడా దీన్ని ఈ రెండు మాసాలు కొంచెం ఈ బాధను భరించి ప్రతిపక్షాలు ఇస్తున్నటువంటి ప్రతిష్ట అదే ఏంటది ఎదురుదాడికి ఎదుర్కొని మీరందరూ కూడా సహకరించాలి ప్రభుత్వానికి అనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రైట్.
మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా పసుపల్లి గ్రామంలో అనేక కాలనీలు తిరుగుతూ ఉన్నాం. అనూహ్యమైనటువంటి స్పందన. మరి ముఖ్యమంత్రిగా భారతదేశంలోనే ఎంతో గొప్ప పరిపాలన చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశానికి ఆదర్శప్రాయంగా అన్ని రాష్ట్రాలు ఒక మోడల్గా తీసుకుంటున్నటువంటి గొప్ప వ్యక్తి. మరి సంక్షేమ పాలనకి మరి దేశంలోనే ఒక గొప్ప ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి. మరి ఎక్కడైనా సంక్షేమం పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేరుగా సంక్షేమ ఫలాలను అందజేయడం ఎలా అనేదాన్ని భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థలో మరి ఒక కొత్త ఒరవడిని తీసుకొచ్చినటువంటి సంక్షేమ నేత మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పట్ల అనూహ్యమైన స్పందన మరి ప్రతి ఒక్కరిలోని కనిపిస్తూ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ సంక్షేమ పాలనకి మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకోవాలనేటువంటి దృక్పథంతో ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు పి గన్నవరం నియోజకవర్గం నుంచి విప్పర్తి వేణుగోపాల్ గారు సౌమ్యుడు, మరి మృదు స్వభావి అయినటువంటి వ్యక్తి, జడ్పీ చైర్మన్గా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలని అభివృద్ధి కార్యక్రమాలని చేసినటువంటి వ్యక్తి. మరి వీరిని గెలిపించుకోవడానికి మేము శక్తివంచన లేకుండా కృషి చేస్తూ ఉన్నాం. ప్రతి గ్రామంలోనూ కూడా ఆయన వెంట ఉండి మరి ప్రతి గ్రామంలోనూ మరి కార్యకర్తల్ని సమీకరిస్తూ ప్రజల్ని ఆయన ఆయనకి ఓటు చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. అదే రకంగా మరి సమర్థుడైనటువంటి నాయకుడు రాపాక వరప్రసాద్ గారిని కూడా ఎంపీ అభ్యర్థిగా గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా మరి అందరినీ కోరుతా ఉన్నాం. మరి రాబోయే కాలంలో మరొకసారి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకొని ఆయన రుణాన్ని తీర్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సారథ్యంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు నెగ్గడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఈ అమలా పి గన్నవరం నియోజకవర్గానికి అబ్జర్వర్గా నన్ను నియమించడం జరిగింది.
నువ్వు రామ వెనకరా, వెనక్కి రావచ్చు డ్రైవర్ గారు, వెనక్కి రావచ్చు, ఇబ్బంది లేదు, వెనక్కి రండి,
గత నెల ముప్పైవ తారీఖు నుంచి పి గన్నవరం నియోజకవర్గంలో మేము విప్పర్తి వేణుగోపాల్ గారు, రాపాక వరప్రసాద్ గారు ఎంపీ అభ్యర్థితో కలిసి ఈ నియోజకవర్గం అంతా తిరగడం జరుగుతుంది.
వెనక్కి రావచ్చు, వెనక్కి రావచ్చు, ఇబ్బంది లేదు, వెనక్కి వెళ్ళండి, క్లియరెన్స్ ఉంది.
ఈ నియోజకవర్గంలో పరిస్థితి నల్లేరు మీద నడక కింద నడుస్తుంది ఎదరికి. ఎంచేతంటే ఈరోజు ఇవాళ ఈ పెన్షన్ వ్యవస్థని చంద్రబాబు నాయుడు ఎల్లో మీడియా అంతా కూడా ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేసి వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇవ్వాల్సిన పెన్షన్ని ఇవ్వనివ్వకుండా చేసి ఇవాళ అవ్వాతాతల్ని ఎంతో కష్టపెడుతున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు.
వెళ్ళాం, వెనక్కి వెళ్తాం, పర్లేదు, వెళ్ళు వెనకాల బైక్స్ చూసుకో. రైట్, క్లియరెన్స్ ఉంది, వెళ్ళాం. పసుపల్లి నాయకులందరూ కూడా వాహనం ఎక్కవలసిందిగా కోరుతా ఉన్నాం.
అటువంటి చంద్రబాబు నాయుడిని తరిమి కొట్టడానికి ఇవాళ అవ్వాతాతలందరూ కూడా
మరి మండల నాయకులు, జిల్లా నాయకులు, సిద్ధంగా ఉన్నారు.
రాష్ట్ర నాయకులు అందరూ కూడా
ఎంచేతంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసే సంక్షేమం కానీ అభివృద్ధిని కానీ చూసి ఓర్వలేక వీళ్ళందరూ ఈ విధమైనటువంటి చర్యలకు పాల్పడుతున్నారు. భవిష్యత్తులో ఈ రెండు నెలలే వీళ్ళందరికీ ఈ ఇబ్బంది చేయగలుగుతారు తప్ప రేపు మళ్ళీ జగనన్న ప్రభుత్వం వచ్చి వస్తుంది ఖచ్చితంగా నూటికి నూట యాభై శాతం. ఆ తర్వాత పెన్షన్లన్నీ కూడా ప్రతిసారి ఒకటో ప్రతి నెల ఒకటో తారీఖు ఉదయం ఐదు గంటల నుంచి ఎలాగైతే ఇస్తున్నారో అదేవిధంగా జగనన్న ఈ ఈ పెన్షన్లన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ నియోజకవర్గం నుంచి విప్పర్తి వేణుగోపాల్ గారిని సుమారు నలభై వేల మెజార్టీతో నెగ్గించడానికి ఇక్కడ ప్రజలందరూ కూడా చాలా ఉర్రూతలూగుతున్నారు. అదేవిధంగా ఎంపీ అభ్యర్థి కూడా అంతే మెజార్టీతోటి నెగ్గించడానికి ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయని చెప్పి ఎదురు చూస్తున్నారు. రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు నొక్కడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు.
బండి ముందుకెళ్ళాలి. డ్రైవర్ గారు, రైట్ సైడ్ ఉన్నటువంటి సీసీ రోడ్, రైట్ సైడ్ ఉన్నటువంటి సీసీ రోడ్లో ఉన్నటువంటి బళ్ళన్నీ కూడా.
గ్రామ శాఖ అధ్యక్షులు.